మన దేశంలోని కొన్ని దేవాలయాల్లో ప్రతిరోజు వందల కిలోల ఆహారాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. భక్తులకు ఆహారాన్ని ప్రసాదంగా వడ్డిస్తారు. తిరుపతి లడ్డు, అన్నవరం ప్రసాదం, అయ్యప్ప ప్రసాదం ఇలా రకరకాల ప్రసాదాలు ప్రఖ్యాతిగాంచాయి. అయితే ఒక ఆలయంలో 56 రకాల నైవేద్యాలను సమర్పించే సాంప్రదాయం ఉంది. ఆ ప్రసాదాన్ని కూడా భక్తులకు పంపిణీ చేస్తారు. ఈ దేవాలయంలో తయారు చేసిన ప్రసాదం చాలా రుచికరమైనది. దేవుడిపై భక్తితో పాటు ప్రసాదానికి ఫ్యాన్ గా మారతారు. పూరి జగన్నాథ్ దేవాలయం మహాప్రసాదం హిందూ మతంలో ఒరిస్సాలో ఉన్న జగన్నాథ్ దేవాలయం నాలుగు ధాముల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇక్కడ ఉన్న జగన్నాథునికి మహాప్రసాదం అందిస్తారు. ఇందులో 56 భోగును సమర్పిస్తారు. 56 రకాల ఆహార పదార్థాలను సేకరించి ఒక మట్టి కుండలో చెక్కపై ఆ మహాప్రసాదాన్ని తయారు చేస్తారు. ఈ మహాప్రసాదాన్ని స్వీకరించడం మహాభాగ్యమని చెబుతారు. ఎంతమంది వచ్చినా ఈ ప్రసాదానికి లోటుండదని ఈ మహాప్రసాదాన్ని పరమాత్మగా భావిస్తారు. ఈ మహాప్రసాదం తినడానికి ఎంత రుచిగా ఉంటుందో అంతే దివ్యమైనది. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం భారతదేశంలోని పురాతన దేవాలయాల్లో ఒకటి తిరుమల ఆలయం. ఇది దేశంలోని అత్యంత ధనిక దేవాలయాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. దీనితో పాటు ఈ ఆలయం ప్రసాదంగా లభించే లడ్డు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలోని వంటగదిలో ప్రతిరోజు లక్షలాది మందికి వివిధ రకాల దక్షిణ భారతీయ వంటకాలు తయారు చేయబడతాయి. ఆలయ వంటగది సౌరశక్తితో పనిచేస్తుంది. ఇక్కడ ప్రతిరోజు సుమారు 1100 మంది వంటవారు ఆహారాన్ని తయారు చేసి ప్రసాదంగా పంపిణీ చేస్తారు. కోయంబత్తూరులోని మురుగన్ దేవాలయం పంచామృతం అరుల్మిగు దండాయుధపాణి స్వామి ఆలయం తమిళనాడులోని కోయంబత్తూరుకు ఆగ్నేయంగా 150 కిలోమీటర్ల దూరంలో పళనిలో ఉంది. భారతదేశంలోని ఏకైక హిందూ దేవాలయం ప్రసాదానికి భౌగోళిక సూచిక ట్యాగ్ ఇవ్వబడింది. అరటి పండ్లు, ఆవు నెయ్యి, బెల్లం, తేనె, యాలకులతో ప్రసాదం తయారు చేస్తారు. కొన్నిసార్లు ఖర్జూరం, చక్కెరను కూడా కలుపుతారు. షిరిడి సాయిబాబా మందిరం షిరిడి సాయిబాబా ఆలయానికి ఆనుకొని ఉన్న భారీ వంటగదుల్లో రోజు దాదాపు 2000 కిలోల పప్పులు, బియ్యంతో పాటు ఇతర కూరలను తయారు చేస్తారు. ఇది భారతదేశంలోని అత్యధిక ధనిక తీర్థయాత్ర కేంద్రంగా మాత్రమే కాదు, రుచికరమైన ప్రసాదం లడ్డు, రసోయి ప్రసాదాలు కూడా ప్రసిద్ధి చెందింది. ఈ వంటగదిలో దాదాపు 1100 మంది వంటవారు పనిచేస్తున్నారు. ఇక్కడ ఉన్న వంటగది ఆసియాలోని అతిపెద్ద సౌరశక్తితో పనిచేసే వంటగది. Langar of golden temple Amritsar. అమృత్సర్లోని golden టెంపుల్లోని లంగర్లో ప్రతిరోజు చాలా ప్రసాదం, అన్నం, పప్పు, రోటీ, కూరగాయలు తయారు చేస్తారు. ఇక్కడ పూర్తి సేవా స్ఫూర్తితో వంటగదిలో వండిన లంగర్ మీ కడుపు నింపుతుంది. ఈ ప్రసాదం ఆత్మకు ఓదార్పు, సంతృప్తినిస్తుంది.